అంతర్గాం మండలం పొట్యాలలో సేవా కార్యక్రమాలు చేపట్టిన కత్తెరమల్ల రాజేశ్వరి 1984-85 పూర్వ విద్యార్థులు. కత్తెరమల్ల రాజేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో బరిగెల మల్లయ్య వారి సతీమణి పెరాలిసిస్ రావడంతో మంచానికి పరిమితమైన వారి బాగోగులు చూడడం కోసం ఒక్క నెల సామాగ్రిని ఇచ్చారు. ఈ సందర్భంగా కత్తెరమల్ల తిరుపతి, మాజీ సర్పంచ్ వేల్పుల సాంబయ్యలు మాట్లాడుతూ, కత్తెరమల్ల రాజేశ్వరి 1984-85 10వ తరగతి బ్యాచ్ ఇరువురు కలిసి వీరికి సేవ చేయడం ఆనందంగా ఉందని అన్నారు. ఎంతో గొప్ప మనసు ఉంటే తప్ప ఈ విధంగా చేయడం సాధ్యం కాదన్నారు.
నా పేరు పొట్యాల మాది. ఇవాళ శ్రీమతి కత్తెరమల్ల రాజేశ్వరి గారి పేరు మీద కత్తెరమల్ల రాయలింగన్న పొట్యాల గ్రామ పంచాయతీలో బరిగల మల్లయ్య కుటుంబాన్ని ఆదుకోవడానికి రావడం చాలా హ్యాపీ ఉంది. వారికి, వారి క్లాస్మేట్స్ అయినట్టు వాళ్ళందరికీ కూడా మేము పొట్యాల తరఫున ఒక మాజీ సర్పంచ్గా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఇవాళ మానవ సమాజంలో మనిషి అన్నవాడు కానరాడు నేడు అనేటువంటి పాట ఉంది. కానీ మానవత్వంతో ఎంత గొప్ప మనుషులు కూడా ఉన్నారు అని చెప్పడానికి ఇది నిదర్శనంగా ఉంది. ఇవాళ ఎండలకు భయపడి ఉన్న పని చేసుకోవడానికి, సొంత పనులు చేసుకోవడానికి కూడా వెళ్ళలేనటువంటి టైంలో మేడం గారు 50 కిలోమీటర్ల దూరం వారి బాబును పట్టుకొని రావడం చాలా గొప్ప మనసుగా భావిస్తా ఉన్నాం. ఇవాళ గొప్ప మనసు ఉంది అని చెప్పడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. మీకు వారికి మా పొట్యాల.
ఇది స్వర్గీయ శ్రీమతి కత్తెరమల్ల రాజేశ్వరి సేవా ట్రస్టు వారి సౌజన్యంతో పుట్టెల గ్రామస్తులైన బరల మల్లయ్య గారు, వారి అదే వాళ్ళ భార్య గారు ఇద్దరికి పక్షవాతం వచ్చి వాళ్ళు దీనస్థీన పరిస్థితులు ఉన్నందున వారికి మనము మా సేవా ట్రస్ట్ వారికి నా 1984-85 10th class batch మా క్లాస్మేట్స్ కూడా అందరూ దీనికి సహకరించి వారి సహకారంతో వీరికి కనీసం ఒక నెల పైబాటు సామాన్లు, కుటుంబ నిత్యావసర వస్తువులు, ప్రతి వస్తువు తీసుకురావడం జరిగింది. మరి వీళ్ళ పరిస్థితి రేపు ఎవరికైనా అదే పరిస్థితి వస్తుంది. ఇలా మనం మంచిగా ఉన్నాము సంబరపడడం కాదు. మరి మల్లయ్య అంటే ఒకప్పుడు చాలా మందికి సాయం చేసిన వ్యక్తి, ఎన్నో పంచాయతీలు చేసి ఆయనకు ఉన్న దాంట్లో కొంత సాయం చేసిన వ్యక్తి ఈరోజు కుటుంబం ఈ రకంగా కావడానికి కారణము మరి ఈ మధ్యలోనే వీళ్ళ కోడలు కూడా జరిగిపోవడము, వాళ్ళ కొడుకు పోవడము, ఆయనకు 90 సంవత్సరాల తల్లి ఉండడము, ఈయనకు ఆ చిన్న కొడుకు ఒకటే కుటుంబంతో భారం వేసుకొని ఆయన మానసికంగా.
ఈ కార్యక్రమంలో 1984-85 విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.